హాయ్ ప్రాబ్లమ్ ఇస్ సాల్వ్డ్ మార్నింగ్ తను ఇన్స్టిట్యూట్కి వచ్చాడు మేము చెప్తాం కదే తను చాలా మంచోడని హాయ్ ప్రోబ్లమ్ ఇస్ సాల్ట్ ఇఫ్ నాట్ पर्सनल అక్టడగొచ్చా యా ఫ్రీ రాల్వే ఏంటి నథింగ్ పర్సనల్ ఫ్యూచర్ లో అవాని డైరెక్టర్ ఫిల్మ్ లవ్ స్టోరీ జస్ట్ ఇన్स्पिरेशन पर्सन అంటే సో నైస్ కెన్ ఐ టేక్ పిక్చర్ షూర్ బుడగలని ఎపిసోడ్ సంచెషనల్ లివింగ్ సబ్‌స్క్రైబర్స్ నంబర్ చూడండి అవును సర్ చూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వేవర్షిప్ ఉండట్లేదు సార్ కరెక్టే కదా మరి మీరన్నట్టే సెక్స్ క్రైమ్ కి మించిన న్యూస్ ఏ లేదు సార్ చెప్పారుగా ముందే దాన్ని ఫాలో అయిపోవడమే ఓకే సార్ ఏం చూస్తున్నావు రా ఫోన్లో ఎవరు పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావు అంటే నేనైనా బోర్ కొట్టు ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరికైనా ఉండాలి అదేం లేదు సార్ మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే గాని ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు హాయ్ బిజీగా ఉన్నావా లేదు నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికేం తెలీదు కానీ కలిసినప్పుడల్లా చూడు ఆగు ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నా చూడు దట్స్ ద బ్యూటీ ఆఫ్ ద ఫిలిం అనిపించింది మోర్ దెన్ లవ్ నాకు కొంచెం సెక్షువల్ గా అనిపించింది డిఫరెన్స్ ఏంటి చెప్పడానికి ఏం లేనప్పుడు మే బి సెక్స్ ఇస్ ద ఫైనల్ ఎక్స్‌ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్ లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ ఏది ఐ విష్ యు టు బి ఏ సక్సెస్ఫుల్ ఫిల్మ్ మేకర్ ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది అయినా చూడాలి నా వల్ల కాదు ప్రకాష్ ఇలానే ఒకటి చెప్తా చెప్తాను చేస్తావా దిబి అని ఒక రోజు నేను ఉండను ప్రకాష్ ఆ రోజైనా తన నీతో ఉండాలి నా కూతురు కాకపోయినా తను నీ కూతురే నా మాట విని దివ్య అని బెళ్ళికలు తనతో మాట్లాడు ఓకేనా దివ్య ఇప్పుడు ఎందుకు నేను చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు మీ నాన్న ఎక్కడ ఎవరైనా అడిగితే సమాధానం ఉండేది కాదు కోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది నాకు అలవాటు అయిపోయింది కొత్తగా ఎందుకు చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్ సమీరా వచ్చింది హాయ్ ఈయన తెప్పించమంటావమ్మా లేదు సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా కొంచెం ఎమోషనల్ అవుతుండాలి ఏడుస్తూ ఉండాలి చాలా బాధపడిపోతూ ఉండాలి ఓకే సార్ ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు ఇప్పుడు ఉన్నాం చాలా మంది సార్ తెలుగులోనే తిట్టమ్మా ఏం పర్వాలేదు అప్పుడప్పుడు మా యాంకర్ ఎడద్దమ్మా ఎడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే అందరు ఎవిడెన్స్ లో ఉన్నాయి సార్ ఒక శేఖర్ ది తప్ప వాడు నమ్మించి ఎవిడెన్స్ లో కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్ శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా ఎస్ సార్ ఓ ఓ పని చేయి అదే రెస్టారెంట్ లో కలిసే అని చెప్పు ఎందుకంటే ఆడు రెస్టారెంట్ కి ఆడు రాలేదని చెప్పలేడు కదా అక్కడ దొరుకుతాడు ఓకే సార్ లోలిత డివిడి అడిగావు కదా మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు కానీ నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని నీ అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే సార్ మూర్తి దగ్గర తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్ హాయ్ లోలిటా చూసావా ఏమైంది ఎలా ఉన్నావు ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా మరి ఇంకేంటి ప్రాబ్లం వాడు మళ్ళీ వచ్చాడా మరి ఏమైందో చెప్పచ్చు కదా వచ్చారు నాన్నే కదా దానికి ఎందుకు సారీ ఐ థింక్ ఇట్స్ పర్సనల్ నేను వెయిట్ చేస్తాను ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు యూనిట్ సమ్మన్ జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం కానీ అలాంటి వాళ్ళకే కూతురులుగా పుడతాం అప్ప ఇంకెవరు లేని ప్లేస్కి వెళ్దామా హలో హాయ్ దివ్య ఎక్కడున్నావు ఊరు వెళ్తున్నాను చెప్పలేదు అంటే సడన్ గా వెళ్లాల్సి వచ్చింది సరే ఎప్పుడు ఒక టూ డేస్ లో వచ్చేస్తాను దివ్య హలో నిజంగానే టూ డేస్ లో వచ్చేస్తావా నీ వాయిస్ కట్ అవుతుంది నేను మళ్ళీ కాల్ చేస్తాను ఓకే బాయ్ ముగ్గురికి యాక్షన్ షో లో జాబ్ వచ్చింది సో ఫ్లాట్ వికెట్ చేసి నానక్రమ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నావు నువ్వు కూడా వచ్చేసి కదా మాతో పాటు అవునే ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా నువ్వు జాయిన్ అయిపో అక్కడే ఎవడో మేనేజర్ ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యుఎస్ కి పంపిస్తాడు ఎలాగో నెక్స్ట్ వీక్ నీ జిఆర్ఈ ఎగ్జామ్ అయిపోతుంది కదా వచ్చేసే మాతో పాటు ఎప్పుడు లేని భయం బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి ఎక్కడికే ఇప్పుడే వస్తాను హాయ్ హాయ్ లోపలికి రాపం వచ్చిందా కోపం దేనికి ఇంకో రెండు రోజులు ఉంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు అన్వీక్ తర్వాత వస్తున్నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉన్న ఎందుకు మాట్లాడతావు ఎదురు చూడ్డం అంటే ఇలా ఉంటుంది ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకు ఎందుకంత పెయిన్ఫుల్ గా ఉంది కామోకేషన్కే కదా మళ్ళీ కలమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ ఒక పంచి నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరికి వచ్చి ఐ విష్ వెళ్ళే ముందు మన ఇద్దరం నీ ఫ్లాట్లో ఫోన్స్ కూడా ఆఫ్ చేసి ఐ వాంట్ స్పెండ్ డే విత్ యు యూ ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నా ఫీలింగ్ అదే రేపు అనేది వీ డోంట్ నో అట్లీస్ట్ నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే ఉండకూడదు ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్య ఏదీ దాయటం ఇష్టం లేదు నాకు అందుకే ఆగిపోయాను ఐ మ్యారీడ్ జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్